అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగుండాలని ఆ బైబిల్ బడి అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ పరిచర్య ముందుకు కొనసాగడానికి మీరెంతో సహాయపడుతున్నారు, ప్రార్థిస్తున్నారు. మీ కుటుంబ క్షేమం కోసం, మీ సంఘ అభివృద్ధి కోసం నేను ఎప్పుడు కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఒకవేళ మీ సంఘ ఆరాధన కొరకు అది ఏ ప్రార్థన అయినా పర్వాలేదు, మీ కుటుంబ ప్రార్థన అయినా సరే, ఎలాంటి కార్యక్రమం అయినా సరే నేను మిమ్మల్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఈరోజు ఒక అంశాన్ని ధ్యానం చేయబోతున్నాం. నా చేతితో నిన్ను కప్పెదను. నిర్గమకాండము 33వ అధ్యాయము 21వ వచనం. మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. ఆ బండ దాటి వెళుతున్నప్పుడు నా చేతితో నిన్ను కప్పెదను. ఈ అంశం పేరే నా చేతితో నిన్ను కప్పెదను అంటే కాపాడెదను. 40 సంవత్సరాలు దేవుని యొక్క ప్రయాణంలో మోషే ఎందుకో దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడాలన్న ఆశ అని కలిగింది. ఆ ఆశ అక్కడ నెరవేరలేదు. కానీ ఎందుకంటే ఆయన దహించి అగ్ని ఉన్నాడు. చాలాసార్లు ప్రభు చెప్పాడు, మోషే నన్ను ముఖముఖంగా చూడాలంటే ఏ నరుడు బ్రతకలేడు, నేను పరిశుద్ధుడను, మరి దేవుళ్ళంటి పరిశుద్ధులు ఈ భూమి మీద ఒక్కడునూ లేడు. అయినా నువ్వు అడిగావు కాబట్టి, నువ్వు నాకు ఇష్టడు కాబట్టి, నువ్వు నేను సిద్ధపరచుకున్న ఒక బండ ఉంది, ఆ బండ మీద నువ్వు నిలబడు అన్నాడు. బాగుంది. ఆ బండ సందులో నీవు ఆ బండ మీద నిలవలేను.
బండ మీద నిలబడడం అంటే వేరు, బండ సందులో నిలబడడం వేరు. బండనగా క్రీస్తు చిన్నది కాదు, అది చాలా పెద్దది అయి ఉంటుంది. ఇప్పుడు బండ క్రీస్తే అంటే ఈ మాటకు అర్థం ఏమిటనంటే, నేను ఈ లోకానికి రక్షకుడిగా వస్తాను, మరణిస్తాను, మరణించి మూడో దినం తిరిగి లేస్తాను. నాకు 5 గాయాలు ఉంటాయి. 5 గాయాల నుంచి వచ్చిన రక్తం వలన ప్రజలను విమోచిస్తాను, నిత్య జీవనం ప్రసాదిస్తాను. ఈ గాయం అనేది బండ సందు. నువ్వు అప్పుడు చూడగలవు నన్ను, ఇప్పుడు చూడలేవు అంటుంటే, లేదు నాకు నేను ఇప్పుడే చూడాలంటున్నాడు. ఎప్పుడో సంగతి నాకు కుదరదు, నాకు ఇప్పుడే కావాలి. మరి అప్పుడే యేసుప్రభుని చూడాలంటే ఈయనేం చేయాలి? ఎదురు చూడాలి. కానీ ఇప్పుడే కావాలన్నప్పుడు దేవుడు బండ మీదకి వెళ్ళి నిలబడన్నాడు. కానీ ఇక్కడ జరుగుతున్న అద్భుతమైన మాట ఏంటంటే బండ సందు అనే మాట. బండ సందులోంచి ఆయన వెనకాల భాగాన్ని నేను నీకు చూపిస్తాను, ఎందుకంటే నువ్వు ప్రత్యక్షంగా చూస్తే మాత్రం చచ్చిపోతావు. నువ్వు చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు. దేవుడు పరిశుద్ధుడు సుమ, మీరు అనుకున్నట్లు ఆయన వివాహము కలిగిన వాడు, పిల్లలు కలిగిన వాడు కాదు. దేవుడు ఏకభవుడు, స్వయంభవుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆకాశానికి భూమికి సృష్టికర్త. అంతేగాని వివాహం చేసుకొని ఖడ్గాలు పట్టుకొని పిల్లల్ని కనేవాడు దేవుడు అవ్వడు, దేవుడు కాదు. కాబట్టి ఒకప్పుడు మనమంతా అలాగే అందరిలాగే మనం జీవించాం. కానీ ఇప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, బండ సందు అనగా యేసుక్రీస్తు సిలువ వేయబడిన గాయాలు. ఎవరైతే ఆ గాయాల దగ్గరకు వస్తారో వాళ్ళు ఏం చేయబడతారు? పాపము నుంచి, రోగముల నుండి, ఆటంకం నుండి, అవమానాల నుంచి విడుదల పొందుతారు. ఎవరైతే యేసుక్రీస్తు శిలువ దగ్గరకు వస్తారో వారు ఈ లోకములో ఇవ్వలేని మర్యాద, ఈ లోకములో తీయలేని పాపాలు యేసుక్రీస్తు ద్వారాగా ఆ వ్యక్తికి గౌరవం, పాపం నుంచి విడుదల, నిత్య జీవం, నిత్య సంతోషం, నిత్య ఐశ్వర్యం, నిత్య ఆదరణ కలుగుతుంది. అది తెలియదు చాలామందికి. తెలియక అయ్య బాబాయ్ మాకు యేసుప్రభు వద్దంటారు. అంటే అర్థం ఏంటి? నేను బురదలోనే ఉంటాను, పందిలాగే బురదలో పాపంలో ఉంటానని అర్థం. పందికి బురద చూస్తేనే సంతోషం. యేసుక్రీస్తు వద్దన్న వాళ్ళందరూ కూడా బురదలో, పాపములో, చీకట్లో, దుర్వ్యసనాల్లో, అంధకారంలో ఉన్నారు. ఈ ఉన్న వీళ్ళందరూ సైతాన్ అండర్ గ్రౌండ్లో ఉన్నారు కాబట్టి సైతాను నిత్యాగ్నికి వెళ్ళిపోతాడు. కాబట్టి చివరి ఏడో తీర్పులో వీళ్ళు కూడా అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. వాళ్ళు రాజులు కావచ్చు, గనులు కావచ్చు, గొప్పవారు కావచ్చు, ఎవరైతే ఏముంది, అరే ఈయన మా హీరో గారు కూడా తీర్పులోకి వచ్చాడంటే అని ఎర్రబడి చూస్తారు. హీరో గారు మరి దేవుడు నమ్మలేదు, మరి అభిమాని తీర్పులో ఉన్నాడు, హీరో గారు తీర్పులో ఉన్నాడు. అరే మన ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి అయితే యేసుప్రభు నమ్మలేదు కదా. అరే ఆయన చాలా గనుడండి, 1000 ఎకరాలకి భూసామండి, ఆయన ఇల్లు సూపర్, ఆయన ఒంటి నిండా బంగారం ఉంది, ఆయన ఎంతో గౌరవనీయుడు, శాంతమూర్తి, నీతిమంతుడు, ఆయన కూడా తీర్పుకు వచ్చాడేంటి? ఆ ఊర్లో వాళ్ళు అంటారు ఆయన్ని తీర్పులోకి వచ్చాక. ఆయన అయితే మాట్లాడ్డు. భూమి మీద అన్నీ చెల్లుతాయి, మన హోదా గౌరవ మర్యాదలు అన్నీ చెల్లుతాయి, కానీ చనిపోయాక నిత్య జీవానికి ఏది నిన్ను తీసుకుని వెళ్ళదు. ఈ లోకంలో మనం జన్మించాక దరిద్రులుగా ఉండి క్రీస్తుని కలిగి చనిపోతే పరలోకం వెళ్ళిపోతాం. ఈ లోకంలో పుట్టాక అన్నీ మంచి ఇల్లు, హోదా, డబ్బు అన్నీ ఉన్నాయి, నరకానికి వెళ్ళిపోయి ఏం ప్రయోజనం? కాబట్టి దరిద్రులుగా ఉంటే దేవుళ్ళో పరలోకం వెళ్ళడం ముఖ్యం, మోక్షంలో చేరడం ముఖ్యం, నిత్య జీవంలో నిత్య సంతోషంలో పాలుభాగం పంచుకొని భూమి మీదకి వచ్చి 1000 ఏళ్ళు క్రీస్తుతో ఉండడం ముఖ్యం. ఇది గొప్ప. అందుకనే ఇక్కడ ఏమంటాడు, నా చేతితో నిన్ను కప్పేదను. బండ సందు అని అనగా దీనికి మీకు మంచి ఉదాహరణ మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఏమిటి అని అంటే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించువానికి మహిమయు ప్రభావం యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఎక్కడి నుంచి అంటున్నాడు ఈ మాట? పరలోకం నుంచి అంటున్నాడు. భూలోకానికి వచ్చి రక్తం చిందించాడు, ఆయన మహిమలో ఉన్నాడు, భూమి మీద ఉన్న మనకు ఒక లెటర్ పంపుతున్నాడు. ఏంటి ఆ ఉత్తరం అని అంటే, భూమి మీద ఉన్న మీరు పరిశుద్ధులుగా జీవించండి, పాపాన్ని విడిచి జీవించండి, మీకున్న దుర్వ్యసనాలు విడిచిపెట్టండి. అయ్యా నేను కోపపడకుండా ఉండలేకపోతున్నాను, కోపం నాలోంచి తొలగించని నువ్వు ప్రార్థన చేశాను అనుకోండి, నువ్వు కోపపడకుండా శాంతంతో నింపుతాడు. అయ్యా మందు తాగకుండా ఉండలేకపోతున్నాను, నన్ను మందు నుంచి విడిపించవా ప్రభు అన్నారు అనుకోండి, నిన్ను మందు తాగకుండా దాని మీద అసహ్యత పుట్టేటట్లు దేవుడు చేస్తాడు. అయ్యా స్మోకింగ్ చేయకుండా, సిగరెట్ కాల్చకుండా నేను ఉండలేకపోతున్నాను, ఆ దమ్ము కొట్టకుండా నాకు సహాయం చేయి అన్నారనుకోండి, నీకు సహాయం చేస్తాడు, దాని నుంచి నీకు విడుదలనిస్తాడు. అయ్యా చిరాకు పడకుండా నేను ఉండకపోతున్నాను, నాకు సహాయం చేయి. గుడికి వెళ్ళలేకపోతున్నాను, నీ సన్నిధికి రాలేకపోతున్నాను, నాకు సహాయం చేయి. నేను నీ సన్నిధికి వచ్చి మనసారా నిన్ను ఆరాధించుకున్న భాగ్యం నాకు కలుగు చేయి. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అయ్యా నేను ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను, అయ్యా నాకు ఆర్థిక సహాయం చేయి. నువ్వు ఇవన్నీ చేశాక నాకు ఆర్థిక సహాయం చేయి అన్నావు అనుకో, అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీలో పాపము, దుర్వ్యసనాలు, సనుగుడు, కోపము, చిరాకు, ఎన్నో పాపాలు నీలో ఉండి, అబద్ధము నీలో ఉండి ప్రభువా నాకు సహాయం చేయి అంటే అస్సలు నీ మాట సత్యమేర అంగీకరించడు.
ముందు నీ మనసు మార్చుకోవాలి. నీకు తరచుగా మోకాళ్ళు సలుపులు వస్తున్నాయి కదా, నీ గుండెల్లో దడ వస్తుంది. మీరు నాకు తెలియచేయండి, నేను ప్రార్థన చేస్తాను. కానీ దేవుడు ముందు నీ పాపాన్ని సనుగుడు విడిచిపెట్టు అంటున్నాడు. అవతల వాళ్ళు ఇబ్బంది పడుతుంటే నువ్వు చూస్తున్నా కానీ సహాయం చేయడం లేదు. మరి నీ దేవుడు నీకెలా సహాయం చేస్తాడు? ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి నువ్వు సహాయం చేయాలి. అనాథలైన వాళ్ళకి, పేదలైన వాళ్ళకి నువ్వు కానుకలు ఇవ్వాలి. పాస్టర్ గారు మీ ఇంటికి వచ్చారు, ఖాళీగా వెళ్ళిపోతున్నావు, ఆయనకి ఏమి ఇవ్వలేదు. నీకు దేవుడు ఎలా సహాయం చేస్తాడు? ఇప్పుడు పాస్టర్ గారు వచ్చి నీకు ప్రార్థన చేశారండి, ఆయన ఆశీర్వాదం నీకు ఎలాగొస్తుంది నువ్వు ఇచ్చినప్పుడు? బైబిల్లో ఒక వ్యక్తి ఉంటాడు, సౌలు. సౌలు తన కొడుకు ఇద్దరు కలిసి గాడిదలు తప్పిపోయినా వెతుక్కోవడానికి వెళ్తారు, ఎక్కడా కనపడం. అప్పుడు తండ్రి అంటాడు, నాయన యోనాతానా, మనకి ఈ గాడిదలు ఎక్కడ దొరకలేదు, మనం అలసిపోయాం ఎండలో తిరిగి తిరిగి, అట్లా ఆచూకీ ఎలా తెలుసుకోవాలి అని అంటే, అప్పుడు కొడుకు అంటాడు, నాన్న మన ఊరికి దగ్గరలో సమూయేలు అని ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే మన గాడిదలు ఎక్కడున్నాయో ఇట్టే చెప్పేస్తాడు అంటాడు. అప్పుడు తండ్రి అయిన సౌలు అంటాడు, అయితే అక్కడికి వెళ్దాం, కానీ ఆగు అంటాడు. వెళ్దాం అన్నప్పుడు కొడుకు సంతోషించాడు, కానీ ఆగు అంటాడు తండ్రి. ఏంటి నాయన అని అడుగుతాడు. ఏముంది, ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఖాళీగా వెళ్ళకూడదు. ఒక 1000, 2000, 3000, 5000 పట్టుకొని వెళ్తే మంచిది, ఖాళీగా వెళ్ళకూడదు కదా, మన ధర్మశాస్త్ర ప్రకారంగా లేఖనం అదే చెప్తుంది, ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళాలి అని అంటే, అప్పుడు నా దగ్గర కానుకకి సంబంధించిన ధనం నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది అని యోనాతాను చూపిస్తాడు. ఏంటిది? ఇది వెండి. వెండి అంటే డబ్బు ఆ రోజుల్లో. ఇది ఇచ్చి మనం విషయం తెలుసుకుందామని ఇద్దరు అక్కడికి వస్తారు. అప్పుడు సమూయేలు అంటాడు, దేవుడు నేను అభిషేకించడానికి నా దగ్గర తీసుకొచ్చాడు అని. సౌల్ని దేవుడు ఏం చేస్తాడు? అభిషేకించుకుంటాడు. వచ్చిన పని వేరు, జరిగిన పని వేరు. గాడిదలు తప్పు పని వీళ్ళు వచ్చారు. అప్పుడు సమూయేలు ప్రవక్త, మరి వాళ్ళు కానుక తెచ్చారు, ఇచ్చినట్లు అక్కడ రాయబడలేదు, బహుశా అక్కడ పెట్టుంటారు మందిరంలో. వీళ్ళు వచ్చిన పని ఒకటి, కానీ జరిగింది ఇంకొకటి. వాళ్ళకి ఏమొచ్చింది? కిరీటం. నువ్వు ఇశ్రాయేలు ప్రజలకు రాజు అవుతావు అన్నాడు. రాజుగా అభిషేకించాడు, కిరీటం పెట్టాడు. మీ గాడిదలు కూడా మీ ఇంటికి వచ్చేస్తాయి అన్నాడు. ఇంటికి తిరిగి వెళ్ళారు, గాడిదలు వచ్చి ఉన్నాయి, అతను రాజు అయ్యాడు. ఎందువల్ల? దేవునికి కానుక పట్టుకెళ్ళాలన్నందువల్ల. దశంభాగం అనేది చాలా విలువైందండి. మనం ఎప్పుడైనా సరే ఒక దైవజనుడికి 5,000 ఇచ్చినా 10,000 ఇచ్చినా దానికి తగినంత ప్రతిఫలము ఏదో ఒకరోజు ఆరోగ్య రూపంలో, అప్పులు తీర్చే రూపంలో, బంగారు రూపంలో, లోన్ రూపంలో, ఆర్థికంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అది ఎలాగొస్తుంది అనేది నీకు తెలియదు. అందుకని మీరు ఎప్పుడు కూడా వాక్యం చదివేటప్పుడు యేసయ్య చెప్పిన మాట ఒక అద్భుతమైన మాట ఉంది బైబిల్ గ్రంథంలో. లూకా సువార్త 11:41లో, కాగా మీకు కలిగినది ధర్మం చేయుడి, అప్పుడు మీకు అన్నీ శుద్ధిగా ఉండును అన్నాడు. అప్పుడు మీకు అన్నీ అంటే మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. రోగము అదొక సమస్య, అప్పులు ఇది రెండో సమస్య, శాంతి లేకపోవడం, గొడవలు ఇది మూడో సమస్య, మన పిల్లలకు రోగాలు ఇది నాలుగో సమస్య, మన పక్కన వాళ్ళు మనం తిడుతుంటారు ఇది ఐదో సమస్య, కుటుంబం విడిపోవడం ఆరో సమస్య, కేసులు ఏడో సమస్య, గొడవలు ఎనిమిదో సమస్య. ఇలాగ మనశ్శాంతి లేకుండా ఎన్నో ఉంటాయి. వీటన్నిటి నుంచి నీకు విడుదల కావాలంటే నువ్వేమివ్వాలి? నీ దరిద్రతలో కూడా నీ కష్టాన్ని పక్కన పెట్టి నువ్వు దేవుడికి, సేవకులకు ఒక 500, ఒక 1000 రూపాయలు, ఒక 2000 నువ్వు ఇచ్చి చూడు, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి, మారిపోతాయి. మీ సేవకుల గురించి నేను చెప్తున్నాను. మీరు ఎవరై ఉన్నారో, మీరు ఏమై ఉన్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. మీ దైవజనుడికి మీరు ఇవ్వండి. మీకోసం ప్రార్థించే ఆ ప్రార్థన ఫలితం నీకు తప్పకుండా వస్తుంది. చాలామంది దశంభాగం తీయరు. నా బాల్య దశలో నేను ఎలా దీవించబడ్డాను గల కారణం ఏంటో తెలుసా? నేను చాలా చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు దశం భాగంలో 50% దేవుడికి ఇచ్చేవాడిని. అప్పుడు నెలకు 15 రూపాయలు జీతం ఉండేది. అప్పుడు నేను హోటల్లో పనిచేస్తే 15 రూపాయలు. నేను ఏం చేస్తుంటే 15 రూపాయలు దేవుడికి ఇచ్చేసేవాడిని. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, అనేకులకు అప్పిచ్చే బిడ్డగా చేస్తానని. మీరు నమ్మండి, అందులో ఉన్న దైవజనుడు చిన్నవాడే, ఆయన పేరు జాన్ మోసిస్. ఆయనకి సరైన తిండి ఉండేది కాదు, సరైన భోజనం పెట్టేవారు కాదు ఆ మందిరంలో. ఆయన మంచి భూస్వామి కొడుకు. ఆయన తండ్రి CID police, police number 200, మీరు కొట్టుకోవచ్చు గూగుల్లో. అంత ఘనమైన తండ్రి కొడుకు అతను. భూమి ఉంది, ఆస్తి ఉంది, సొంత మందిరం ఉంది. వానపిల్లి అనే ప్రదేశంలో ఆ తండ్రి ఉద్యోగస్తుడు, డబ్బుకు లోట్లేదు, దేనికి లోట్లేదు. కానీ అక్కడ సేవ చేసేటప్పుడు ఆ దైవజనురాలు టైంకి అతనికి ఫుడ్, భోజనం పెట్టేది కాదు. ఉదయకాలం భోజనం ఏంటో తెలుసా అంటే రాత్రి మిగిలిన చద్దన్నం. ఏంటంటారు? మధ్యాహ్నం అన్నం ఆమె ప్రార్థనలు ఉండిపోయింది, భోజనం పెట్టేది కాదు. కాబట్టి వీళ్ళు బక్క చిక్కిపోయేవారు అనమాట. నేను చూసి గబగబా హోటల్లో తీసుకెళ్ళి టిఫిన్ ఇప్పించేవాడిని, గబగబా భోజనం ఇప్పించేవాడిని, గబగబా ఏం బట్టలు రా బాబు అని మంచి బట్టలు ఇచ్చేవాడిని. ఆ దినాలు నేను చిన్నవాడినే కానీ కష్టపడి సంపాదించుకునేవాడిని. నాకు ఆశీర్వాదం సమృద్ధిగా ఉండేది. మీరు తినండి ఏం పర్వాలేదు అని వాళ్ళకి పెట్టేవాడిని. అప్పుడు దరిద్రత అనుభవించాడు ఆయన. ఇప్పుడు గొప్ప సేవకుడు, 5, 6, 7 సంఘాలకి ఇప్పుడు అధికారిగా ఉన్నాడు. కాకినాడలో మంచి గృహం, మంచి సంఘం, ఎన్నో సంఘాలు దేవుడిచ్చాడు.
ఆయన నాతో అంటాడు, సాముయేల్ బాబు నన్ను అంటుంటాడు. ఆయన నాకు ఆత్మీయ తండ్రి, నాకు అన్నం పెట్టిన తండ్రి, నాకు అన్నీ ఆయనే. ఎప్పుడన్నా నేను వెళ్ళి ఒక 1000 రూపాయలు అడిగితే ఆయన ఇస్తాడు నాకు. అయ్యా నాకు 2000 కావాలంటే ఇస్తాడు. నా కన్నీళ్ళలో ఆయనే నాకు సహాయపడుతుంటాడు. ఆయన నేను ఎక్కడ కనపడినా ఈ 500 తీసుకో అంటాడు, ఆగు ఈ 1000 రూపాయలు తీసుకో అంటాడు. కారణం ఏంటంటే ఆయన ఎదురుగా ఉన్న 3 స్థలాలు, నా సొంత గృహాలు వదిలేశాను. ఆయన చాలా బాధపడ్డాడు. నెంబర్ సెంటర్ పాయింట్లో ఉన్న గృహాలను వదిలేశావు, ఆస్తిని వదిలేశావు, నువ్వు నిరుపేదగా దరిద్రుడిగా కోనసీమ అనే ప్రాంతానికి వెళ్ళిపోయావు, అయ్యో నువ్వు దరిద్రుడిగానే ఉండిపోయావు అన్నాడు. నా ప్రభు కోసం నేను ఎలాగుంటానండి అన్నాను. పోయినా పర్వాలేదు, వదిలేశాను. నేను అన్నీ వదిలేశాను. బొంబాయిలో నాకు సొంత గృహం ఉంది, వదిలేశాను. కాకినాడలో 3 వదిలేశాను. ఇక్కడ అన్నీ వదిలేశాను. నాకు ఆస్తుల మీద, గృహాల మీద మమకారం లేదు. ఎన్నో మందిరాలు కట్టాను, ఆ మందిరాలు కూడా ఇచ్చేసాను. మీరు నడుపుకోండి అని నాతో ఉన్న వాళ్ళకి. నిజంగా చెప్తున్నాను, ఈరోజు మీరు నన్ను పరిశీలించండి. దేవుడు పంపితే నేను వచ్చాను ఈ ప్రాంతానికి. మా ఊరు కాకినాడ, నేను నేర్చుకున్న విద్యలన్నీ బొంబాయి, కానీ కోనసీమ అనే ప్రదేశానికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే దేవుడు పిలిచాడు. అలా పిలిచినప్పుడు అన్నీ విడిచిపెట్టాలన్నాడు. కోట్లకి ఆస్తి నాకుంది, అన్నీ వదిలేశాను రిక్తుడిగా. ఇప్పుడు కూడా నేను నిరుపేదగానే ఉన్నాను. సుమా నాకు ఏదో డబ్బు ఉందని నేను చెప్పను. ఒక బైక్ కానీ సరైన ఇల్లు కానీ నాకు ఏమీ లేదు, అన్నీ వదిలేశాను. అన్నీ ఇచ్చాడు నాకు, అన్నీ వదిలేనాడు, వదిలేశాను. అతి కష్టంగా నేను ఈ సువార్త కూడా ఇలాగ ప్రకటించడం కూడా చాలా కష్టమే. కానీ నా దగ్గర నిధులు లేనప్పటికీ నేను ఇలా ప్రకటిస్తున్నాను. అది దేవుని కృప. ఈ స్టూడియో వారు చాలా మంచివారు. మీరు ఈ స్టూడియోలోకి వచ్చి వాకింగ్ అని చెబితే, సాక్ష్యం ఇస్తే ఒక రూపాయి కూడా ఆయన తీసుకోరు. అంత మంచి వ్యక్తి. ఆయన ఉన్నత స్థితిలోంచి రాలేదు, ఆయన కూడా దీనుడే, ఏమీ లేదు ఆయనకి. కానీ ఆయన మంచి ఈ టీవీలో మంచి వ్యక్తి, దీనులను ఆదరించే వ్యక్తి అనమాట. నన్ను కూడా అలాగే ఆదరించారు ఆయన. ఆయనకి నా కృతజ్ఞతలు, మీకు నా కృతజ్ఞతలు. కాబట్టి సహోదరులారా, ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే, ఆ రోజు నేను ఇచ్చాను, ఇచ్చే స్థాయిలో నేను ఉన్నాను. ఈ రోజైతే నేను ఏమి ఇవ్వలేను. ఇప్పుడు వారు నాకు ఉపయోగపడుతున్నారు. ఆ రోజు మేము దీనస్థితిలో నాకు ఇచ్చావు, ఇదిగో తీసుకో, నాకు వద్దండి అన్నా సరే బలవంతంగా జేబులో పెడతారు. నేను వాళ్ళ కోసం కన్నీళ్ళతో ప్రార్థన చేస్తాను, ప్రభా నేను ఆకలితో ఉన్నాను, మా దైవజనుడే నాకు ఆహారం పెట్టాడు. నేను దాహంతో ఉన్నాను, నాకు తాగడానికి కూడా నీళ్ళు లేవు, మా దైవజనులే నాకు పెట్టారు. ఏమంటే అలాంటి వాళ్ళు ఒక్కడు ఉంటే చాలు, ఇద్దరున్నా చాలు. సేవకుడు పెట్టింది ఏమైపోద్దండి అసలు? సేవకుడికి ఇచ్చింది నేరుగా దేవుని దగ్గరికి వెళ్తారు. కాబట్టి సహోదరులారా, బైబిల్లో చాలా చక్కటి మాటలు మీరు వింటున్నారు.
ఇక్కడ అంటున్న మాట ఏంటంటే బండ సందులో, అంటే బండ సందులో అనే మాట ఇందులో ఏమంటున్నాడంటే నా చేతితో నిన్ను కప్పెదను. దేవుడి చేతి కింద మనం ఉంటే, దేవుడు మన కప్పితే అంతకంటే ఏం కావాలి? ఆయన హస్తాల చోటున ఆయన రెక్కల నీడకు మనం వెళ్ళిపోతే ఎంత శాంతి. అయితే ఇందులో మరొక మాట ఉంది. ప్రకటన మొదటి అధ్యాయం 9వ వచనం, యేసును బట్టి కలుగు శ్రమలలోను రాజ్యములోను సహనములోను పాలివాడనై అనే మాట. యోహాను గారు అంటే యేసు ఎలాగైతే సిలువలో శ్రమలు పడ్డాడో అలాగే ఈయన కూడా శ్రమలు పడ్డాడండి. యేసు ప్రజల కొరకు, మనందరి కొరకు, ప్రపంచం కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి మనల్ని విమోచించాడో, విమోచించిన దేవునికి యోహాను తిరిగి ఆయన కొరకు ప్రాణం పెట్టడానికి పత్మసు దీవికి అతను చెరగా బానిసగా కొనిపోయినప్పుడు అక్కడ కూడా భక్తి చేశాడండి. ఏమంటే పత్మసు దీవి అనేది చెరసాల, అక్కడి నుంచి తప్పించుకునే మార్గం లేదు. టైం టు టైం ఫుడ్ ఉండదు, భోజనం ఉండదు, టీ కాఫీలు ఉండవు. కష్టపడి పని చేయాలి, చచ్చిపోతే సముద్రులకు ఇసిరేస్తారు. అక్కడ కూడా ఆయన ఆరాధనలో నమ్మకంగా ఉన్నాడు. ఆ నమ్మకంగా ఉంటూ ఆయన అంటున్న మాట ఏమిటనంటే, యేసును బట్టి శ్రమలలోను రాజ్యంలోను సహనములోను ఎలాగున్నాడంట? నమ్మకంగా ఉన్నాడంటండి. అయితే ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను మనలను చేసెను. చూసారా, ఇక్కడ శ్రమ పడ్డ వాళ్ళు రేపు రాబోయే యేసుక్రీస్తు రెండో రాకడలో ఏమవుతారు? రాజులవుతారు, కొందరు యాజకులు అవుతారు. ఈ ప్రపంచంలో రెండే విలువైనవి అండి. యాజకత్వం దేవుడితో, రాజరికం అందరూ తలదించి అతనికి నమస్కారం చేస్తారు. అందరూ రాజు చిరంజీవి కాకుండా తలదించుతారు. యేసుక్రీస్తు నమ్మిన ప్రతి ఒక్కరికి దేవుడిచ్చే హోదా రేపు రాబోయే నీతి పరిపాలన. ఇప్పుడు వచ్చేది సైతాను పరిపాలన 7 సంవత్సరాలు. 7 సంవత్సరాలు వెనకాల ఇదే భూమి మీద ప్రపంచ శాంతి రాజ్యం 1000 ఏళ్ళు. ఆ 1000 ఏళ్ళ రాజ్యంలో నిన్ను నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ పరిశుద్ధిని బట్టి నువ్వు కరెక్ట్గా ఉన్నావు కాబట్టి నువ్వు ఆయన సన్నిధిలో యాజకుడుగా, అంటే ప్రార్థించే బిడ్డగా పై స్థాయిలో పెడతాడు. అందరూ నీ దగ్గరకు వచ్చి ఏం చేస్తారు? నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. రెండోది రాజుగా, అంటే ఇప్పుడున్న అధికారులందరూ కలిసి నీ కాళ్ళ దగ్గరకు వచ్చి నీకు నమస్కారం చేస్తారు. రాజ్యాలు కూలిపోతాయి, రవణులు కింద దిగిపోతారు, ప్రపంచ రాజ్యాలన్నీ యేసుక్రీస్తు పరమవుతాయి. అప్పుడు ప్రపంచంలో శాంతి ఉంటుంది. కరువులు, ఖడ్గాలు, తుఫాన్లు, రోగాలు, గొడవలు, తన్నుకోవడం, తిట్టుకోవడం, చంపుకోవడం ఏమీ ఉండదు. అప్పుడు ప్రజలందరూ ఒకరినొకరు వందనం చేసుకొని సంతోషంగా ఉంటారు. ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద కూర్చొని ఎంత సంతోషంగా ఉంటారంటే ఎవ్వరూ దోచుకోరు. ఎక్కడైనా బంగారం పడిపోతే అక్కడే ఉంటుంది, నీ డబ్బు పడిపోతే అక్కడే ఉంటుంది.
ఇది నాది అన్న స్వార్థం వచ్చే కాలంలో ఉండదు. ఇది నాది అన్న వాళ్ళు ఉండరు. నువ్వు ఎటు తిరిగినా అందరూ దా బ్రదరు రా, అన్నయ్య చెల్లి దా అని అన్న వాళ్ళే బాగా చూసుకుంటారు, మంచి భోజనం పెడతారు. అలా చూస్తున్నావు, ఆ బంగారం కావాలా తీసుకొని. ఆ రోజుల్లో 1000 ఏళ్ళ పరిపాలనలో ఇంతంత బంగారం మీకు ఇస్తారు. మీరు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళారు అనుకోండి, గిఫ్ట్లు ఏమి ఇస్తారు తెలుసా అండి? ఈనాటి వస్తువులు అంటే ఏమి ఇవ్వరు, బంగారమే గిఫ్ట్లు ఇస్తారు. 10 కాసులు, 20 కాసులు, 100 కాసులు బంగారాన్ని బహుమతికి ఇస్తారు. బంగారం లాంటి భవిష్యత్తు మన కోసం ఎదురు చూస్తుంది. అందుకని ఇక్కడ మనల్ని రాజులుగా అంటే ఎంత గొప్ప ఘనత అండి. ఈ లోకంలో ఎవరిస్తారు? మర్చిపోకండి. ఇక్కడ బ్రతుకుతున్న మనము ఇప్పుడు శ్రమల్లోంచి వెళుతున్నాము. లూకా సువార్తలో యేసు ప్రభు చెప్పిన ఓ అద్భుతమైన మాట ఉంది. ఇప్పుడు ఏడుస్తున్న మీరు రేపు నవ్వెదరు, ఇప్పుడు దుఃఖపడుతున్న మీరు సంతోషించి గంతులు వేస్తారు, ఇప్పుడు ఆకలి దప్పి గలవారు ధన్యులు, రేపు మీరు నవ్వెదరు అనే మాట లూకా సువార్తలో చాలా స్పష్టంగా యేసు ప్రభు వారు చెప్పిన అద్భుతమైన మాట. ఇప్పుడు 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 అంటే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఆ లూకా సువార్త 6వ అధ్యాయము 21వ వచనం, ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుషు కుమార్ నిమిత్తం మనుషులు మిమ్మను ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. అప్పుడు అప్పుడు ఇప్పుడు కాదు. ఇప్పుడు నువ్వు నిందలు అనుభవిస్తున్నావు, ఆకలి దప్పులు, ఇల్లు లేదు, అద్దింట్లో ఉంటున్నావు, చీ అనిపించుకుంటున్నారు, ద్వేషింపబడుతున్నారు సమాజం చేత, మీ కుటుంబం చేత. మీ ద్వారా మేలు పొందిన వాళ్ళే మీకు కీడు చేశారు. అంటే మీకు కీడు చేసిన వాళ్ళు పరలోకానికి రారు, ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులే కదా. కీడు చేసిన వాళ్ళు క్రైస్తవులే. అందుకని దేవుడు వాళ్ళకి దేవుని రాజ్యం ఇవ్వడు. కీడు చేసిన వాడికి ఎలాగిస్తాడు? అబద్ధికులు, దోచుకున్న వారు, దొంగలు దేవుని రాజ్యానికి వారసులు కానేరని కొరింథీ పత్రికలో ఉంది, ప్రకటన చివరిలో ఉంది. దోచుకున్నవారు దొంగలు, దూషించేవారు దోషకులు పరలోక రాజ్యానికి హక్కుదారులు కారని బైబిల్ స్పష్టం చెప్తుంది. కాబట్టి దూషించేవాడు, దోచుకున్నవాడు క్రైస్తవుడైనా నరకానికి వెళ్ళాలి, ధవల సింహాసనానికి తీర్పుకి వెళ్ళవలసిందే. నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టాలి, సమస్తాన్ని న్యాయంగా వ్యవహరించాలి, పరిశుద్ధంగా వ్యవహరించాలి. నీ వ్యవహారం ప్రతిదీ యథార్థంగా ఉండాలి. నీ మాట, నీ వాంఛ, నీ చూపు, నీ తలంపు, నీ తలంపు ఎవరు కనపడదు, దేవుడు కనపడుతుంది. అన్నీ శుద్ధిగా ఉండాలి. అప్పుడు నువ్వేం చేయబడతావు? అన్నీ శుద్ధిగా ఉంటాయి. అంటే నీ ఇల్లు శుద్ధిగా ఉంటుంది. లూకాసువార్త 11:41, లూకాసువార్త 11:41 మరీ మరీ చెప్తున్నాను, ఇది యేసే చెప్పిన మాట. నీకు కలిగింది ధర్మం చేయి, అప్పుడు అన్నీ శుద్ధిగా ఉంటాయి. అంటే నువ్వు దేవునికి ఇచ్చేది సమయమైనా దశం భాగమైనా దొంగిలించద్దు. ప్రథమ అడుగు దేవునితో వెయ్యి వేకుజామున.
నీకు వచ్చిన దాంట్లో ప్రథమ ఫలం దేవునికి. అంటే మీకు ఉదాహరణగా ఓ 10,000 మీకు జీతం వచ్చింది, పోలకు 50,000 వచ్చింది. ప్రథమం అంటే 5,000 తీసి దేవుడికి పక్కన పెట్టి అప్పుడు ఇందులోంచి నువ్వు తీసుకొని ఖర్చు పెట్టుకుంటే అప్పుడు నీలోకి ఆశీర్వాదం వస్తుంది. నువ్వు దేవునికి తీయకుండా, నీ సేవకుడికి ఇవ్వకుండా, నేను తర్వాత ఇస్తానని నువ్వు దీన్ని ఉపయోగించుకున్నప్పుడు నీ దగ్గర రూపాయి ఉండదు, కానీ లక్షలు వేలు అప్పులు ఉంటాయి నీకు. అప్పులు ఎందుకుంటాయంటే నీ దైవజనుడు మర్చిపోయావు, నిన్ను కన్న అమ్మను మర్చిపోయావు, నాన్న మర్చిపోయావు, నీ కోసం కన్నీరు కార్చిన దైవజనుడు దైవజనురాలు మర్చిపోయావు కదా. మరి నీకు దేవుడు న్యాయం చేయడా? బ్రతుకుండగానే నీకు అప్పులు పెడతాడు, నీ పక్కలో నీ ఎముకలో రోగాలు పెడతాడు, నీ డబ్బంతా హాస్పిటల్కి వెళ్ళిపోద్ది, కానీ నీకు రూపాయి ఉండదు, కానీ అప్పులు మాత్రం నీకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో గమనించి నీ హృదయాన్ని మార్చుకో. దయచేసి ఇక్కడ చాలా చక్కగా మరి ఈ మత్తయి సువార్త 26:6లో యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట నున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అచ్చ జటామాంస. అంటే ఇక్కడ ఈ స్త్రీ ఆ ఇంట్లోకి వచ్చింది, ఆ ఇల్లంతా సువాసనతో నిండిపోయింది. ఈమె రాకతో ఆ ఇల్లు సువాసన నిండింది. అసలు సువాసన యేసుక్రీస్తే. నీ జీవితాన్ని సువాసనగా మార్చాలని ఆశపడుతున్నాడు. పిలిచిన వాడు శ్రద్ధగా దేవునికి ఆతిథ్యం ఇవ్వలేదు. సీమోను కుష్ఠరోగాన్ని కూడా దేవుడు చూడలేదు. సీమోను కుష్ఠరోగండి, కానీ అతను ఈ స్త్రీ మీద నింద వేశాడు, కానీ మాట్లాడలేదు. యేసు ప్రభు ఆమె మీద నింద వేయలేదు, ఆశీర్వదించాడు. పిలిచిన వాడికి ఆశీర్వాదం పోయింది. సీమోను పిలిచాడు కుష్ఠరోగి. అసలు కుష్ఠరోగి ఇంటికి వెళ్ళి ఎవడన్నా ఫోన్ చేస్తారా? చేయరు. కానీ యేసు వెళ్ళాడు. ఒక కుష్ఠరోగిని దేవుడు క్షమించి ఆ ఇంటికి వెళ్ళాడంటే నీ జీవితాన్ని మార్చలేడా? నీ పాపాలు క్షమించలేడా? నీ స్థితిని మార్చలేడా? నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అలాగా? నువ్వు మార్చలేడు, నువ్వు ఎప్పటికీ దీవించబడలేవు, నువ్వెప్పుడు కూడా నువ్వు శాంతిని పొందుకోలేవు అన్న మాట సైతాంది. అది నిన్ను మోసపుచ్చుతున్నాడు. లేదు, నీ సమస్య ఏదైనా యేసయ్య మార్చగలడు. ఒక కుష్ఠరోగి ఇంటికి వెళ్ళాడు, పాపాత్మురాలు స్త్రీని బాగు చేశాడు, ఆమె జీవితాన్ని సువాసనతో నింపాడు. ఆ ఇల్లంతా సువాసనతో నిండిపోయింది. నీ హృదయం, నీ కుటుంబం, మీ మందిరం, మీ ఇల్లు నిన్ను బట్టి సువాసనగా ఉండినట్లు ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. అమ్మ రా రా, నిన్ను పిలుస్తున్నాడు. నాయన రా, బ్రదరు రా, నిన్ను పిలుస్తున్నాడు ఆశీర్వదించాలని. నీ పాత జీవితాన్ని విడిచిపెట్టు, కన్నీళ్లతో మేలుకో, నిన్ను దీవిస్తాడు. ఇంకా నీకు ఏదైనా విషయాలు తెలియాలంటే తప్పకుండా ఈ సోదరుని పిలవండి, మీ ఇంటికి, మీ కుటుంబంలోకి పిలవండి, మీ మందిరంకి పిలవండి. ఒకసారి నీ పట్ల దేవుడు ఎలాంటి కార్యం చేయబోతున్నాడో కళ్ళతో చూడు.
కళ్ళతో చూస్తాం. ఈ ఇండియాలో మంచి సేవ చేశాను నేను. ఢిల్లీ, రిషికేశ్, బొంబాయి, గుజరాత్, చెన్నై, హైదరాబాద్ అన్ని సిటీల్లో దేవుడు నన్ను వాడుకున్నాడు. మధ్యప్రదేశ్, చందన్పూర్. నేను అనేక భాషలు మాట్లాడతాను, నడిచి వెళ్తాను. ఇప్పటికీ నటువంటి నాకు చాలా సార్లు క్రీస్తు కొరకు నా జీవితాన్ని అలా అర్పణగా ఇచ్చాను. అందుకని దేవుడు నీ జీవితాన్ని అర్పణగా, యేసు మన కొరకు అర్పణ అయిపోయాడు, బలిగా అయిపోయాడు. నీవు నేను కూడా ఆయన కొరకు అర్పణగా బలిగా అర్పించుకుంటే సువాసనతో నీ జీవితాన్ని నింపుతాడు. అనేకులు జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండడానికి నిన్ను ఆశీర్వాదానికి కారకుడుగా చేశాడన్న సత్యం నువ్వు నమ్మితే చాలు. నీవే అనేకులకు అప్పిస్తావు, నీ అప్పులు దేవుడు తీరుస్తాడు, ఆర్థిక బలపడతావు. మర్చిపోకు ఈ బ్రదర్ని, మర్చిపోకు. నన్ను మీ ఇంటికి పిలు, లేదా ఫోన్ చేయి, వాట్సాప్ చేయి, నీకోసం నేను ప్రార్థిస్తాను. పరిశుద్ధ ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. నీ మహిమలో నీ కృపలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కర తొలగించండి, అప్పుల నుంచి విడిపించండి, అనారోగ్యం నుంచి విడిపించండి. ఇక్కడ ఒక సహోదరి పిల్లలకి బాధపడుతూ ఒక బిడ్డనివ్వండి. నాయన ఇంట్లో గొడవల వల్ల విడిపోయారు, కలపండి. అప్పుల చేత బాధపడుతున్నారు, ఆర్థికంగా సహాయం చేయండి. వీరి స్థితిని వీరి కన్నీరు తుడిచి ఆశీర్వాదం సంతోషంతో నింపండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసులో కొనసాగెదన్,
యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.
కొండలైన లోయలైన యేసుతో కొనసాగెదన్.